Ponnur ప్రజల నాయకుడు, ఎదురులేని మన సేవకుడు, పసుపు జెండను ఎత్తాడు, ప్రజల కోసమే కదిలాడు. పొన్నూరు ప్రజలకై ప్రాణమిచ్చేటి dhulipalla narendra, ప్రజలే తన ప్రాణమంటాడు, ప్రజలతోనే తన పయనమంటాడు. మీ వెంటే జనమంతా నరేందరన్నా, మా జీవితాలలో వెలుగు పంచు లోకేశు చంద్రన్న.
మీ వెంటే జనమంతా నరేందరన్నా, మా జీవితాలలో వెలుగు పంచు లోకేశు చంద్రన్నా.
ఓ పాతికేళ్ల మీ ప్రస్థానంలో ప్రజాసేవకై కదిలారు, ప్రజల క్షేమమే మీ క్షేమముగా ప్రజాశ్రేయస్సు కోరారు.
ప్రజల క్షేమమే మీ క్షేమముగా ప్రజా శ్రేయస్సు కోరారు.
100 పడకల గదులు నిర్మించి ఉచిత వైద్యమును అందించాడు. ఇల్లు లేని ప్రతి పేదవారికి పక్కా ఇండ్లను నిర్మించాడు. మారుమూల రహదారులు అన్ని పూలదారులుగా మార్చినాడులే.
తెలుగుదేశం జెండెత్తి కదిలినావన్నా, అధినాయకులే మన అండా లోకేష్ చంద్రన్నా.
పాడి పంటలతో రైతుల ఇంట ఆర్థిక వనరుల సృష్టించి ఎత్తిపోతల పథకం ద్వారా సాగునీరును అందించే,
ఎత్తిపోతల పథకం ద్వారా సాగునీరును అందించే,
ఆడపడుచులకు అండగా ఉండా డ్వాక్రా రుణాలు అందించాడు. చంద్రన్న కానుక పసుపు కుంకుమ శ్రీనిధి సాయం చేసినవాడు, dhulipalla వీరయ్య గారి అడుగు జాడలో నడిచినవాడు.
తెలుగుదేశం జెండెత్తి కదిలినావన్నా, పొన్నూరు ప్రజల నాయకుడే నరేందరన్నా.
నిరుద్యోగ యువతి యువకులకు అండదండగా ఉన్నాడు. కార్పొరేషన్ రుణాలు ఇచ్చి బంగారు భవితగా మలిచాడు.
కార్పొరేషన్ రుణాలు ఇచ్చి బంగారు భవితగా మలిచాడు.
అవినీతి పాలనా తరమాలంటూ ఆత్మగౌరవ జెండెత్తాడు. అడుగడుగునా అభివృద్ధిని పంచే గుండె చప్పుడై కదిలొచ్చాడు. మీ సేవకు ఇక సాటే లేదు, మీకెవరు ఇక పోటీ కాదు.
అభివృద్ధి సంక్షేమాలతో బాధలు తీర్చంగా, విద్యా వైద్యం ఉచితంగా అందించుట లక్ష్యంగా.
పొన్నూరు ప్రజల నాయకుడు, ఎదురులేని మన సేవకుడు, పసుపు జెండను ఎత్తాడు, ప్రజల కోసమే కదిలాడు. పొన్నూరు ప్రజలకై ప్రాణమిచ్చేటి dhulipalla narendra, ప్రజలే తన ప్రాణమంటాడు, ప్రజలతోనే తన పయనమంటాడు. మీ వెంటే జనమంతా నరేందరన్నా, మా జీవితాలలో వెలుగు పంచు లోకేశు చంద్రన్న.
మీ వెంటే జనమంతా నరేందరన్నా, మా జీవితాలలో వెలుగు పంచులు.
ఇవాళ ఇక్కడున్న మేమందరం కూడా ప్రజలకి మంచి జరగాలి, ప్రతి కుటుంబానికి వాళ్ళ ప్రభుత్వ పథకాలు ఇందాక చెప్పారు. మరి చాలా ఇవాళ అమ్మఒడి ఉంది. జగన్మోహన్ రెడ్డి ఇక్కడ అమ్మఒడి ఎంతమంది కుటుంబాలకు వచ్చినాయమ్మా? మీ మనవాళ్ళకి కానీ వాళ్ళకి కానీ ఒకసారి చేతులు ఎత్తండి. అమ్మఒడి ఇదివరకు ఇస్తే మీ కుటుంబంలో నలుగురు పిల్లలు ఉంటే ఒకడికి ఇచ్చేవాడు. కానీ ఇప్పుడు నలుగురు పిల్లలు ఉంటే నలుగురికి ఇస్తున్నారు. కానీ వాళ్ళ బాధ ఏంటంటే నేను ఒకడికే ఇచ్చే ఇది నలుగురికి ఇవ్వడం అనేది జగన్మోహన్ రెడ్డి బాధ, వాళ్ళ నాయకుల బాధ. ఏం చేద్దాం మరి? వాళ్ళ అడుగుతున్నప్పుడు మనం ఏం చేస్తాం? భర్తలు కోల్పోతే భార్యలు మనం పెన్షన్ ఇచ్చాం, ఇవ్వకూడదు అంటారు వాళ్ళు. అలాగే ఇవాళ 2885 మంది అప్లికేషన్ పెట్టుకుంటే 2285 మందికి కొత్త రేషన్ కార్డు చేస్తున్నాం. అది వాళ్ళకి నచ్చట్లా. వాళ్ళకి ప్రజలకి మేలు జరగడం అనేది, మేలు చేయడం అనేది వాళ్ళ రక్తంలో లేదు. కానీ ప్రజలకి మేలు చేయడం, మంచి చేయడం మా డిఎన్ఏలో ఉంది. కాబట్టి నేను కోరేది ఏంటంటే, దయచేసి మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ ప్రభుత్వం మీకోసం పనిచేసే ప్రభుత్వం.
ఏదన్నా ఉన్నా మాకు తెలియజేయండి. ఖచ్చితంగా మేము మా సాయశక్తిలో మేము పనిచేస్తాం. కష్టాల్లో ఉన్న మీకు అండగా ఉంటాం. అలాగే మేము కూడా కోరుకునేది ఒకటే, ఈ కూటమి ప్రభుత్వం ప్రజల జీవితాల్లో వెలుగులు తీసుకురావడానికే ఈ ప్రభుత్వాన్ని మీరు ఎన్నుకున్నారు. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో ఈ నియోజకవర్గానికి నేను ఎమ్మెల్యే కాదు. ఈ నియోజకవర్గంలో ప్రజలు ఓటేయలేదు, నేను ఒక 1100తో ఓడిపోయాను. కానీ నేను ఈ ఊళ్ళోనే ఉన్నా, మీ మధ్య ఉన్నా. మళ్ళీ మీరు అధికారం ఇచ్చారు, నేను ఇక్కడ నిలబడ్డాను. ఇది మీ ఓటేయటం మూలానే సాధ్యపడింది. అవునంటారా కాదంటారా? మళ్ళీ అది కూడా ఏమంటారంటే మీ ఓటే లేదు మిషన్లు అంటారు. ప్రజలు ఓటేలా మిషన్లు గెలిపించినాయి అంటారు. మిషన్లు గెలిపిస్తే ఆయన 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 గెలిచినప్పుడు ఏం గెలిపించినాయి? ఆయన జగన్మోహన్ రెడ్డి 1924లో ఆయన ఎమ్మెల్యేలు అయ్యారు, ముఖ్యమంత్రి అయ్యాడు. అప్పుడు ఏం గెలిపించినాయి? మిషన్లు కదా. అప్పుడు మిషన్ గెలిపించుంటే ఇప్పుడు మిషన్ గెలిపించినట్టే. అప్పుడు ప్రజలు గెలిపించినట్టు గెలిపిస్తే ఇప్పుడు ప్రజలు గెలిపించినట్టే. మేము గెలిస్తేనేమో మిషన్ అంట, ఆయన గెలిస్తేనేమో ప్రజలు అంట. అది వాళ్ళ భావదారిద్ర్యం. ఒక 1000 కుటుంబాలకు ఒక సహాయకారిగా ఉండే విధంగా రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డ్స్ పంపిణీ చేస్తా ఉన్నాం. దయచేసి మీరు ఈ రేషన్ కార్డ్స్ అన్నీ కూడా ఉపయోగించుకోండి. మీకు దీంతో పాటు అన్ని సౌకర్యాలు ఏదైతే రేషన్ కార్డు పరంగా ప్రభుత్వం అందించే ప్రతి సౌకర్యం ఏదైతే ఉందో ప్రతి ఒక్కటి మీకు అందించే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి, ఇది మీ ప్రభుత్వం, ఇది మన ప్రభుత్వం, ప్రజల కోసం పనిచేసే ఒక మంచి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. అందరికీ నమస్కారం.